అయితే రియల్లీ మంచి పార్టీ వేర్ లాగా వచ్చిందండి. చాలా అందంగా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ.
Four X L three ninety nine ma'am.
Only three ninety nine అసలు అమేజింగ్ అండి, సూపర్ ఉంది, అలా ఉంది అసలు.
This is heavy cotton ma'am, three ninety nine.
Okay,
Rayon weave వచ్చింది. Beautiful piece, real mirror ma'am, gota patti కాదు ఇది.
ఎక్సెల్లో three ninety nine rupees only. అది కూడా ఈ విధంగా మంచి డిజైనర్ది హెవియర్ లుక్, హెవియర్ డిజైన్ ఉంటుందండి. వీటి స్లీవ్స్ కూడా మీకు వర్క్ ఉంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ డ్యూరెక్స్ లైన్స్ తోటి ఇప్పుడు డిజైన్ ట్రెండింగ్లో ఉన్నది.
లాంగ్ స్లీవ్స్ మ్యామ్.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా.
అన్ని three X L sizes ma'am. You will enjoy the fab and quality everything.
Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనం ప్లస్ సైజెస్లో ఉండే కుర్తీ కలెక్షన్స్ని యానివర్సరీ సేల్లో చూడబోతున్నామండి. The best ప్రైజెస్లో మనకు only three ninety nine, four ninety nine రేంజ్లో, అంటే ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఉన్న కుర్తీస్ కూడా ఇప్పుడు ఫ్లాట్ రేట్స్లో మీకు ఆఫర్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం నిష్పన్నాలో ఉన్నామండి. Design your appearance అనేది వీళ్ళ ట్యాగ్ లైన్. సో మీకు చాలా మంచి వెరైటీస్ ఉంటాయి ప్లస్ సైజెస్లో, up to eight X L size వరకు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో వచ్చేసి triple X L, four X L, five X L, six X L సైజెస్లో ఉండే మంచి మంచి రెగ్యులర్ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, పార్టీ వేర్ కుర్తీస్ని మీకు three ninety nine, four four ninety nine ప్రైజెస్లో పెట్టేశారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఒక కుర్తీని కూడా పంపిస్తారండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, బట్ చాలా ట్రస్టబుల్ షాప్ అండి. మీరు ఇక్కడికి విజిట్ చేయొచ్చు. ఈ షాప్ యొక్క address, Google map link, everything నేను మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. అండ్ ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో వీడియో కాల్ ఫెసిలిటీతో మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. చాలా చాలా గుడ్ కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. ఈ వీడియోలో కూడా ఒక మంచి మీకు కస్టమర్ ఒక కస్టమర్ మన ఛానల్ని చూసి వచ్చిన కస్టమరే చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. సో ప్రీవియస్గా కూడా నేను ఇక్కడ విజిట్ చేసినప్పుడు చాలామంది లైవ్ కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా మీకు ఇచ్చాను. చాలా ట్రస్ట్వర్తి షాప్ అండి, మీకు మంచి క్వాలిటీతో ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన ఫోర్ నైంటీ నైన్ కలెక్షన్స్ అయితే twelve hundred fifteen hundred range కూడా క్లియరెన్స్లో, అంటే మనకి యానివర్సరీ సేల్ కింద పెట్టారు. సో రేపు కదా మేడం మన యానివర్సరీ డేట్ వచ్చేసి September twenty second.
Twenty second ma'am. Third year complete చేస్తున్నాము. మీ సబ్స్క్రైబర్స్ ఇంత లవ్ ఇస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మ్యామ్. అండ్ ఇంకా ఇక్కడితో ఆగదండి జర్నీ ప్లస్ సైజెస్ది. మోర్ గౌన్స్ రాబోతున్నాయి, floor length in cotton, kali patterns, three piece sets till fifty four fifty six also ma'am.
Yeah,
ఎవ్వరు అంత డేరింగ్గా కలీ ప్యాటర్న్స్ ఈ సైజెస్లో తారండి. మా ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. బిఫోర్ దివాళీ మీకు అప్డేట్ చేస్తాను నేను అది కూడా.
తన ఛానల్ని subscribe చేసుకుంటే అప్డేట్స్ వస్తాయి. యా మ్యామ్, రియల్లీ మ్యామ్, తనైతే మనకి ప్రీవియస్ వీడియోస్లో she spends a lot of time for her customer satisfaction అండి. సో సైజెస్ అవన్నీ కూడా తను పర్ఫెక్ట్గా తీసుకొని ఇస్తారు. ఈ వీడియోలో ఏంటంటే ఒక టిప్ చెప్పారు, ఒక సైజ్ ప్లస్ తీసుకోండి. ఇది వచ్చేసి యానివర్సరీ సేల్ కదా, ఇలాంటి ప్రైజెస్లో మళ్ళీ దొరకవు కాబట్టి వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఫ్యూ పీసెస్ ఉన్నాయి, ఉన్నవన్నీ మనకు చూపించారు. ఇంకేదైనా కలెక్షన్స్ ఉంటే కూడా మీకు ఫొటోస్ కానీ వీడియో కాల్ కానీ ఉంటుందండి. సో ఇవే కాకుండా నార్మల్ సైజెస్లో కలెక్షన్స్, శారీస్ కూడా ఉంటాయి, డిజైనింగ్ ఉంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కలెక్షన్స్ చూద్దాం పదండి ఫ్రెండ్స్.
Hi ma'am.
Hi ma'am, welcome to Nishpanna.
Congratulations ma'am, anniversary రాబోతుంది.
Third anniversary ma'am.
Third anniversary.
Nishpanna third anniversary.
Okay.
మీ సబ్స్క్రైబర్స్కి చాలా స్పెషల్ ఈసారి. అండ్ సేల్ తీసుకొచ్చాను. అండ్ ప్లస్ సైజెస్ మ్యామ్, ఎవరు ప్లస్ సైజెస్లో ఇవ్వరు. అండ్ నిష్పన్న ప్రైజెస్ ఏంటో, నిష్పన్న క్వాలిటీ ఏంటో, నిష్పన్న హెల్ప్ ఏంటో అందరికీ తెలుసు కాబట్టి we're doing our best ma'am.
Okay. Yes. Okay.
Courier charges applicable అవుతాయి. ఆ, మీరు పే చేసిన హార్డ్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ ట్రాక్ డీటెయిల్స్ కూడా సెండ్ చేస్తాం మ్యామ్. కానీ ఒక సింపుల్ పాయింట్ ప్లీజ్ మర్చిపోవద్దు.
Okay.
మేము మీరు చెప్పారనేసి నార్మల్ కొరియర్స్ చాలా ట్రై చేసాము. కాకపోతే ఆన్ టైం ట్రాక్స్ అవైలబుల్ కాకుండా, డిస్పాచ్ కాకుండా చాలా ఇబ్బంది పడ్డారు. So we're stopping that. మీకు ప్రాపర్గా జెన్యున్గా ప్రోడక్ట్ రిసీవ్ అయ్యేలా ట్రై చేస్తున్నాం. So kindly manage with that అండి. మీకు best prices three X L to six X L వరకు తీసుకొచ్చాను ఈసారి కుర్తీస్.
Okay.
Hopefully you will all enjoy with our prices and quality ma'am.
Yes ma'am. So let's start the products.
Ma'am, ఇది three X L ma'am.
Okay.
Simple cotton, three ninety nine range ma'am.
Okay.
ప్రతి పీస్ చూపిస్తూ పోతాను సైజ్ ప్రకారము. Three X L ma'am, Lurex, three ninety nine ma'am.
ఇది కూడా
ప్రతిదీ three ninety nine.
Okay. So అందులోనే ఇది ఇంకో కలర్ అండి.
Yes ma'am.
Okay, Lurex lines తోటి ఇప్పుడు డిజైన్ ట్రెండింగ్లో ఉన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. ఓకే ఓకే
మ్యామ్, ప్రాక్టికల్గా చూస్తే ఈ సైజెస్లో ఫ్యాబే రాదు ma'am.
yeah
stitching, finishing, everything కొంచెం అండర్స్టాండ్ చేసుకోవాలి.
yes.
Kindly understand this, we're doing our best. ఇది four ninety nine range ma'am. ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యేవి ఫోర్ నైంటీ నైన్. ఇప్పుడు చూపించే పీసెస్ అన్నీ త్రీ ఎక్స్ఎల్ మ్యామ్. ఇది సింపుల్ రయాన్.
ఓకే
ఇది వచ్చేసి స్లబ్స్ మ్యామ్.
ఓకే
వెయిట్లెస్ గోటపత్తి లాగా యాడ్ అయ్యి ఉంటుంది. దీంట్లో కలర్ చాయిస్ మ్యామ్.
ఓకే
అన్నీ three X L sizes ma'am. You will enjoy the fab and quality, everything.
okay
Four ninety nine ma'am.
okay ఇవన్నీ కూడా four ninety nine range, triple X L.
Ma'am, ఇవి Yes ma'am, ఇవంతా branded ma'am. We're just clearing off one or two pieces ఉండేవి.
Okay.
So they will enjoy it. ఇదైతే ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ మేము అమ్మింది ma'am.
Okay.
<laughs> This is also for four ninety nine, sixteen K G rayon ma'am.
So ఇప్పుడు ఇది okay Okay
This is branded ma'am. If they know the brand, they will understand.
Okay. So అక్కడ designing చూడొచ్చు.
This is only for four ninety nine ma'am, three X L size.
Three X L size. So మనం ఈరోజు సిక్స్ ఎక్స్ఎల్ దాకా చూడబోతున్నామండి.
Yes ma'am.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. జస్ట్ ఇదంతా ప్రింటే కాదు, వర్క్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇదే range ma'am.
Ma'am, same ma'am, three ninety nine, four ninety nine. ఈసారి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఈ రేంజెస్లో చూపించబోతున్నాను ma'am.
Okay
just clearance and మా నిష్పన్న సబ్స్క్రైబర్స్కి and please be smart subscribers కూడా మ్యామ్, because We got tremendous response after coming to your channel, ma'am. So అందుకే బెస్ట్ ఆఫర్ మా యానివర్సరీ తరపున తీసుకొచ్చాను నేను.
సో ఇది ఫోర్ ఎక్స్ఎల్ అమ్మా?
Four X L three ninety nine ma'am.
Only three ninety nine. అసలు అమేజింగ్ అండి, సూపర్ ఉంది. సో ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్, మనకి ఇవన్నీ రీస్టాక్ అవ్వవు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఫైన్ రేయాన్ అండి, వీళ్ళ దగ్గర క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. అండ్ ఇది కూడా Wow, అసలు మనకి ఫోర్ ఎక్స్ఎల్ సైజులో త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి.
ఇవన్నీ three ninety nine ma'am.
సూపర్బ్ క్వాలిటీ కూడా బాగుంది. డిజైనర్ అంటే నార్మల్వి ఉన్నాయి, బ్రాండెడ్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మనకి యానివర్సరీ ప్రైజెస్ అండి, యానివర్సరీ సేల్ అనుకోవచ్చు మీరు. వావ్, ఇదైతే రియల్లీ మంచి పార్టీ వేర్ లాగా వచ్చిందండి, చాలా అందంగా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ. ఇవన్నీ కూడా ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి, three ninety nine రేంజ్లో.
Three ninety nine ma'am everything
చాలా క్విక్గా చూపిస్తున్నారండి మాకు, బట్ మీకు వీడియో కాల్ ఉంటుంది. తనైతే నీట్గా మీ సైజెస్ అన్నీ తన సైజెస్గా ఫీల్ అయ్యి తనన్నీ పర్టికులర్గా తీసుకున్నాకే మీకు కొరియర్ అనేది చేస్తారండి. Not only money అనమాట వీళ్ళకి. సో మీ సాటిస్ఫాక్షనే మోర్ ఇంపార్టెన్స్ ఇస్తారండి నిష్పన్నాలో. డెఫినెట్గా ప్లస్ సైజెస్ కోసం మీరు డెఫినెట్గా ఈ స్టోర్కి విజిట్ చేసి కొనుక్కోవచ్చు.
ma'am.
చెప్పండి ma'am.
ఇది ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది ma'am.
Okay
Ma'am fab quality change అవుతుంది కాబట్టి ఆ range ma'am, basic range కొన్న వాళ్ళకి తెలుస్తుంది.
okay యా సో ఇది four ninety nine rupees four X L size.
Same ma'am, slub rayon four ninety nine.
Wow wow, అసలు ఇది నిజంగా భలే ఉందండి ఎంబ్రాయిడరీ వచ్చి.
Leheriya ma'am, four ninety nine.
Okay
Capsule print, sorry rayon ma'am, slub rayon weave వచ్చింది.
okay
Beautiful piece, real mirror ma'am, gotapatti కాదు ఇది.
okay
Four ninety nine.
okay
This is pure cotton ma'am, four ninety nine
okay wow, ఇది ma'am
ma'am. This is in five X L ma'am. Ma'am నా టిప్ కనుక అందరు ఫాలో అయితే ప్లీజ్, ఇది నా సేల్ కాబట్టి మీరు మళ్ళీ వేస్ట్ అయింది అని అనుకోకుండా నెక్స్ట్ సైజ్ తీసుకోండి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్లో three ninety nine ma'am, three hundred and ninety nine five X L ma'am. ఎవ్వరు ఈ సైజెస్లో సేల్ ఇప్పటిదాకా నేను ఇవ్వడం చూడలేదు.
సైజు ఉండదు, ప్రైస్ కూడా ఈ ప్రైస్ అయితే అసలే ఉండదండి, భలే ఉంది అసలు.
This is heavy cotton ma'am, three ninety nine.
Okay, so regular వేర్కి కూడా బాగుంటుంది ఇది, మంచి కా yeah ఓకే, సో ఇది వచ్చేసి మనకి రేయానా ma'am?
Rough and tough ma'am ఇదంతా. Yes ma'am, beautiful rayon fifty size.
Okay
So మా టిప్ ఒక్కటి ఫాలో అయ్యి మీకు వేస్ట్ కాకుండా ట్రై చేయండి. Three ninety nine, only for three ninety nine. మా నిష్పన్న యానివర్సరీ సేల్ ఆప్షన్గా బెస్ట్ ఆప్షన్ తీసుకొచ్చాము. Enjoy our rates and quality both ma'am. Courier charges applicable అవుతుంది ma'am.
okay okay ma'am.
Three ninety nine.
Okay
ఇది సింపుల్ రయాన్స్ మ్యామ్.
ఓకే,
Little Mica ma'am, simple mica.
Okay.
దీంట్లో colour choice ma'am.
Simple కూడా పత్తి లేస్ అలా ఇచ్చారండి. అన్నీ కూడా సేమ్ ప్రైస్ ఫిఫ్టీ సైజులో Five XL మనకి ఇది వచ్చేసి కొన్నిటికి ఇట్లా వర్క్ వచ్చినాయి, కొన్ని హెవీగా ఉన్నాయి, కొన్ని మనకి పార్టీ వేర్ కూడా ఉన్నాయి, రెగ్యులర్ వేర్ కూడా ఉన్నాయి వీటిల్లో.
Yes ma'am. కాటన్స్ ఉన్నాయి, రేయాన్స్ ఉన్నాయి మ్యామ్. ఇది దీంట్లో మళ్ళీ పడుతుందా లేదా అని రెగ్యులర్గా మేము హెల్ప్ చేసినట్టు అడిగితే we can't help it out ma'am.
Okay,
ఒక్కరో సేఫ్ సైడ్ నెక్స్ట్ సైజ్ తీసుకోమనండి ఎవరినైనా సరే.
యా, రే సేల్ కాబట్టి అంత పర్టికులర్ టైం అయితే మనకి, ఎందుకంటే పాపం వాళ్ళే లో మార్జిన్లో పెట్టేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా మీరు ఒక ప్లస్ సైజ్ మీకంటే ఇంకొక సైజ్ ఎక్స్ట్రా తీసేసుకుంటే ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
బెస్ట్ ఆప్షన్ని యూటిలైజ్ చేసుకోమని ఇవ్వలేం ma'am.
Okay ma'am.
Everything three ninety nine ma'am. ఇప్పటి నుంచి వచ్చే pieces four ninety nine ma'am.
Okay, కొంచెం హెవియర్ లుక్, హెవియర్ డిజైన్ ఉంటుందండి. వీటి స్లీవ్స్ కూడా మీకు వర్క్ ఉంది. ఇదంతా కూడా Embroidery.
Long sleeves ma'am.
Yeah, quality కూడా చాలా బాగుందండి వీటివి. హండ్రెడ్ రూపీస్ ఎక్కువైనా బెటర్ గో ఫర్ this. అసలు ఇది ఇది వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, ఫ్లాట్ రేట్స్. చూడండి వీటన్నిటికీ కూడా ఇవన్నీ కూడా మనకి డాబీ స్టైల్ వీవింగ్ లాగా వచ్చిందండి. డాబీ కాదు, ఇంటర్నల్ వీవింగే. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ బూటీస్ అండి, బాగుంది. కాలర్ కూడా వచ్చి కాలర్కి కూడా వర్క్ ఉంది. మంచి పార్టీ వేర్ లాగా వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ ఫోర్ నైంటీ నైన్ అయితే కొంచెం మనకి పార్టీ వేర్ లాగే ఉన్నాయండి. ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి. త్రీ నైంటీ నైన్ అన్నీ కొంచెం మనకి రెగ్యులర్ వాటికి బాగుంటుంది. ఓకే, సో ఇవన్నీ నీ లెంత్ వస్తాయి మ్యామ్, నీ బిలో వస్తాయి కదా.
Almost ma'am knee length forty four length ఖచ్చితంగా ఉంటుంది మ్యామ్.
వావ్,
కొన్ని అయితే ఫార్టీ సిక్స్ కూడా ఉన్నాయి.
ఇదైతే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, హ్యాండ్ వర్క్, కింద కూడా లేస్ వచ్చింది. అందులోనే ఇది ఇంకొక కలర్. సో ఇవన్నీ కూడా ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ సైజులో ఉన్నటువంటి డ్రెస్సెస్.
Yes ma'am.
ఓకే అండి, నెక్స్ట్ ఇదే size ma'am.
Ma'am fifty two six X L ma'am.
Okay,
Ma'am ఎందుకు మ్యామ్ వీళ్ళకి సేల్ ఆప్షన్ ఇవ్వకూడదు <laughs> ma'am?
అవును.
This is three ninety nine pure cotton weightless ma'am.
Okay,
Three ninety nine ma'am. Any piece three ninety nine.
only three ninety nine, six ఎక్స్ఎల్లో three ninety nine rupees only. అది కూడా ఈ విధంగా మంచి డిజైనర్వి.
This is also three ninety nine ma'am.
Wow,
ఇది రఫ్ అండ్ టఫ్ మ్యామ్, చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే
రేయాన్లో నలిగినంతగా దీంట్లో నలగదు మ్యామ్, కొంచెం స్పన్ మిక్స్ ఉంటుంది ఇది.
okay
This and all for only three ninety nine ma'am.
okay, great.
Weightless cotton ma'am. This is also for three ninety nine.
Okay, భలే ఉన్నాయండి. మీకు బెస్ట్ ఎవర్ ఆఫర్స్ ఇవి చెప్పాలంటే. ఇది ma'am next.
This is four ninety nine ma'am. Same in six X L.
Okay
Six ఎక్స్ఎల్లో ma'am ఇది rough and tough ma'am, with lining ఉంది, మీరు చూడండి.
ఓకే,
Only for four ninety nine
అది కూడా మంచి క్వాలిటీ లైనింగేనండి. ఈ విధంగా మొత్తం కూడా ఫ్రిల్ స్టైల్లో వచ్చింది. ఇలాంటివి ఎన్ని పీసెస్ ఉంటాయి మ్యామ్ ఒక్కొక్క సైజులో మన దగ్గర Around?
ma'am. Limited ఉన్నాయి, ఇప్పుడు వీడియోలో చూపించిన ఉన్నంత వరకు ఇస్తాను మ్యామ్, ఉంచుకొని అయితే నో చెప్పను. Four ninety nine ma'am, everything for four ninety nine ma'am.
okay
ఎప్పటి నుంచో చెప్పాను బెస్ట్ ఆఫర్ ఇస్తానని, అలాగే తీసుకొచ్చాను బ్యూటిఫుల్ పీసెస్నే.
Okay, Wow, అందులోనే ఇంకొక కలర్ అండి, కొంచెం సిమిలర్ డిజైన్.
Four ninety nine ma'am.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో ఇచ్చేస్తున్నారండి. మంచి fine quality fabrics, party wears కూడా ఉన్నాయి.